Shankar mark కనిపించడం కాదు, మాస్ లెవెల్లో కనిపిస్తుంది అని. సో ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
ఓకే నా, మీరు చెప్పినట్టు రైటే. మాస్ లెవెల్ కాదు, దాని అమ్మ మాస్ లెవెల్కి వెళ్తుంది నా సినిమా మేబీ నాకు తెలిసి. సాంగ్స్ మాత్రం సూపర్ ఉన్నాయి అన్ని సాంగ్స్. ఓకే.
అయితే ప్రమోషన్ విషయంలో కొంత వెనుకబడ్డారు అంటున్నారు game changer team. So అట్లా అనిపిస్తుందా?
okay, నాకైతే డౌట్ లేదన్న మినిమం.
అంటే పుష్ప 2కి బాగా చేస్తారు ప్రమోషన్స్.
ప్రమోషన్స్ వరల్డ్ వైడ్గా ఎక్కడ చూసినా పుష్ప 2 కనిపించింది.
అవునన్నా.
గేమ్ చేంజర్కి అంత చేస్తలేరు కదా, సో ఏం రీజన్ అనుకుంటున్నావు?
ఓకే ఓకే, ఓ అలా అంటున్నారా? అయితే మేబీ పుష్ప వచ్చి ఇంకా 10-20 డేస్ అయిపోయింది. మళ్ళా గేమ్ చేంజర్ అంటే నెక్స్ట్ మంత్ సంక్రాంతి కాబట్టి మేబీ కొత్త సంవత్సరంలో కొత్తగా స్టార్ట్ చేయొచ్చు మళ్ళీ. ఫస్ట్ తాగింది
అయితే శంకర్ గారి విషయానికి వస్తే లాస్ట్ మూవీ భారతీయుడు 2 అది మాత్రం చాలా ఫ్లాప్ అయింది.
భారతీయుడు
సో ఆ ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద పడే అవకాశం ఉందంటున్నారు?
ఫ్లాప్ అయిందంటే భారతీయుడు ఒక మంచి సినిమా అది. ఇప్పుడు కలుసుకుందాంరా, పబ్బు సినిమాలు అలాంటివి తీస్తే అందరు చూస్తారు. కానీ ఇది అది మోటివేషన్ మూవీ భారతీయుడు అనేది. అలాంటివి ఎవరు చూడరు, అవి హిట్ కావు.
అంటే ఇప్పుడు ఫ్లాప్ అయింది కదా, ఆ ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద పడే అవకాశం ఉందా?
ఫ్లాప్ అయిందన్న పడే అవకాశం లేదు. భారతీయుడు అనేది 1, 2 కాబట్టి కొంచెం ఫ్లాప్ అయిందేమో. ఈ గేమ్ చేంజర్ ఫ్లాప్ అవ్వే అవకాశం లేదు మేబీ.
ఓకే. సో మరి గేమ్ చేంజర్ ఎట్లాంటి రికార్డ్స్లు బద్దలు చేయబోతుంది?
నాకు తెలిసి ఇప్పుడు థర్డ్ స్థానంలో పుష్ప ఉందంటే ఇది మేబీ ఫోర్త్ కానీ 5 రావచ్చు, అంతే అన్న.
ఓకే.